ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితం జీవితములను బలపరచగలిగిన, మేల్కొల్పగలిగిన, ఆలోచింప చేయగలిగిన మరొక వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ అనుదిన వాగ్దానములు అనేకులకు అందించబడాలి అని వారిని కూడా ఆలోచింపజేస్తూ మేల్కొల్పాలనే ఉద్దేశంతో మీ అందరికీ మనవి చేస్తూ ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అలాగే మీ అందరి కొరకు నిత్యము ప్రార్థిస్తూ ఉంటున్నాను. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనము. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై యుండుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, మానవుడు ఏమై ఉండవలెనని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు అనే ఆలోచనలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, నీ ప్రయాసము వ్యర్థము కాదు. రెండవది, నీవు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండాలి అని ఈ రెండు విషయాలు మనల్ని ఆ ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మన అనుదిన జీవితంలో మనము నిత్యము ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను మనం ఆలోచన చేసినప్పుడు మన చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఎన్నో మనల్ని సవాలు చేస్తూ ఉంటున్నాయి. నీతిగా, నిజాయితీగా, యథార్థంగా అప్పగించబడినటువంటి పనిలో బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తూ పనులు జరిగిస్తున్నటువంటి వారిలో వస్తున్నటువంటి ఆలోచనలు ఏంటంటే, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ, మోసాలను చేస్తూ, అన్యాయాలను చేస్తూ, అవినీతికి అక్రమాలకు పాల్పడుచున్నటువంటి వీరందరూ ఈ విధంగా అందరి ద్వారా మన్ననలు పొందుతూ, దీవించబడుతూ లేదా అభివృద్ధి చెందుతూ ఇంతగా ఎదుగుతూ ఉంటే ఇంత నిజాయిగా బ్రతకడం అవసరమా, ఇంత కష్టపడడం అవసరమా, వారిలాగా నేను కూడా కలిసిపోతే అవు అయిపోతుంది కదా అనేటటువంటి సంఘటనలు ఎందో ఎన్నో మనకు వచ్చినటువంటి సందర్భాలు ఉంటాయి. నిజమే, మన చుట్టూ జరుగుతున్నటువంటి అన్యాయాలకు సపోర్టు, అవినీతికి సపోర్టు, అబద్ధాలకు సపోర్టు, లేదా చేస్తున్నటువంటి మోసాలకు సపోర్టుగా ఉంటున్నటువంటి ఆయా సందర్భాలను చూసినప్పుడు మనకు నిజంగా మన యొక్క ఆత్మవిశ్వాసం అనే అనేది కోల్పోయే ప్రమాదం ఉంది. మనం యథార్థత ఎంత కష్టపడినా వేస్టే, ఎంత నిజాయితీగా బ్రతికినా వేస్టే, ఎవరి కొరకు కష్టపడాలి, ఎందుకొరకు కష్టపడాలి అనేటటువంటి నిరుత్సాహం మనకు రాక మానదు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు పిల్లలు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే ఎందుకు నేను కష్టపడాలా, ఎందుకు నేను బ్రతకాలి అనేటటువంటి నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఉద్యోగస్తులు యథార్థంగా బ్రతుకుతూ ఉంటే ఈడు చేతగాని వాడు, ఈడు అవినీతి చెయ్యడు, ఒకని బతకనీయడు అనేటటువంటి ఏళనకరమైనటువంటి జీవితానికి ఏళనగా మారుతూ ఉంటే, లేదా ఆయా సందర్భాలలో వారు నిర్వర్తిస్తున్నటువంటి కార్యముల ద్వారా, చేయుచున్నటువంటి పనుల ద్వారా వీడెందుకు చేతగానోడు, వాడు బ్రతకడు, ఎదుటివాని బ్రతకనీయడు అనేటటువంటి ఆ యొక్క సూటిపోటి మాటలకు చాలామంది నేనెందుకు ప్రయాసపడాలా, ఈ వ్యర్థమైనటువంటి ప్రయాస నాకెందుకు అనేటటువంటి ఆలోచనలు కలిగి నిరుత్సాహానికి, నిరీక్షణ కోల్పోయేటటువంటి పరిస్థితికి ఎంతోమంది వెళ్ళిపోతున్నటువంటి వారు ఉంటున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, తప్పులకు సపోర్ట్ చేయడం, మోసాలకు సపోర్ట్ చేయడం, అన్యాయాలు చేసేవారు సుఖంగా బ్రతుకుతున్నారు అని, గొప్పగా ఎదుగుతున్నారు అని, వారు అభివృద్ధి చెందుతున్నారు అని, ఎంత కష్టపడ్డా నా జీవితం ఇంతే, నాకెవరు మెచ్చుకునేవారు లేరు, ఎవరు గౌరవించేవారు లేరు, అనేకులు నన్ను చేతగాని వానిగా చూస్తున్నారు అని కుమిలిపోతున్నటువంటి వ్యక్తి, నిరుత్సాహ పడుతున్నటువంటి వ్యక్తి నీతో నాతోనే దేవుడు ఈరోజు మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే ఇలాంటి సందర్భంలో నీవు నేను నిరుత్సాహపడకూడదు అని, నీవు నేను యథార్థత కోల్పోకూడదు అని, మన ప్రయాసము వ్యర్థమైన వ్యర్థమైపోతుంది అనేటటువంటి ఆ స్థితిలోనికి వెళ్ళకూడదు అని ఈరోజు వాగ్దానం మన కొరకు మాట్లాడుచూ ఉంటుంది. ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం మనతో మాట్లాడితే ఏమంటుంది అంటే, అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, నా ప్రియ సహోదరులారా, నా ప్రియ సహోదరులారా, ఇదిగో మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు అని ఎరిగి మీరు చేయుచున్నటువంటి కష్టము, మీరుంటున్నటువంటి నిజాయితీ, మీరు కష్టపడుతున్నటువంటి విధానము, మీ యథార్థత, మీరు జీవిస్తున్నటువంటి విధానము ఎప్పుడూ వ్యర్థము కాదు. ఇది నీవెప్పుడు మర్చిపోకు అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. రెండవది, అది మర్చిపోకుండా ఉండడమే కాదు, నీవు ఇంకా కొన్ని కార్యములు చేయడానికి ఆసక్తి కలిగి ఉండు. నిజాయితీగా ఇంకా నలుగురు మధ్యలో ఉండడానికి, నీ యథార్థత ఇంకా పది మందికి తెలియడానికి, నీ కష్టపడుతున్నటువంటి ఆ కష్టార్జితము అనేది అతడు కష్టపడి పనిచేసేవాడు అని, నిజాయితీగా బ్రతికేవాడు అని నిన్ను గుర్తించేటటువంటి విధంగా నీవు అనేకులను ఆలోచింపచేసేటటువంటి బ్రతుకు బ్రతుకు. అందుకే ఆయన అంటున్నాడు, కార్యాభివృద్ధి యందు ఎన్నటికీ ఎప్పటికీ ఆసక్తిలై ఉండండి. నీవు చేసే పనిలో గుర్తించకపోయిన అవసరం లేదు. నీవు చేసే పని నీకు నష్టం తెచ్చిన అవసరం లేదు. నీవు చేసే పని నిన్ను సంతోషింప చేయకపోయినా పర్వాలేదు. నీవు చేస్తున్నది నిజాయితీగా ఉన్నట్లయితే నీవు ఎప్పటికీ దానిని మర్చిపోకు, దాని చేయుటలో నీవు ఆసక్తి కలిగి ఉండు అని జ్ఞాపకం చేయబడుతుంది. ఇటు సందర్భాలలో ఒక ముగ్గురు వ్యక్తులను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. మొదటిది విలియం కేరీ. ఆయన జీవితమును మనం ఒకసారి చూడండి దేవుని బిడ్డలారా. ఆయన ప్రయాసపడుతూ దేశము కాని దేశంలోనికి వచ్చినాడు. ఆయన ప్రయాసపడుతూ ఆయా భాషలు నేర్చుకొని ఆయన బైబిల్ను తర్జీమ చేస్తూ ఉంటే ఆయన ఎదుర్కొన్నటువంటి పరిస్థితి చూడండి. ఆయన కష్టపడుతూ ఉంటే కుటుంబాన్ని కోల్పోతున్నాడు, పిల్లల్ని కోల్పోతున్నాడు, ఆ ప్రింటింగ్ ప్రెస్ను కోల్పోయినాడు, సమస్తమును కోల్పోయినాడు. ఆయన తన ప్రయాసము వ్యర్థమైనదని ఆలోచనలోనికి రాలేదు. అంబేద్కర్ను చూడండి, లోకమంతా ఆయనను వ్యర్థముగా, లోకమంతా ఆయనను హింసించే విధంగా, ఆయన త్రోసివేసే విధంగా, అనగదొక్కే విధంగా ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఆయన తన ప్రయాసం వ్యర్థము కాదు, ఏదొక రోజు ఫలాలను మా దేశానికి ఇస్తుంది అనే నిరీక్షణతో ఆయన పని చేయగలిగినాడు. విలియం కేరీ ఆ విధంగానే, అంబేద్కర్ ఆ విధంగానే. మూడవది మదర్ తెరీసా అండి. ఆమె కష్టపడిన విధానం చూడండి. ఇది నాకెందుకు అని అనుకోలేదు, ఇది నేను గొప్పతనం కొరకు అని అనుకోలేదు. ఆమె ప్రయాసపడుతున్నటువంటి ప్రయాసంలో ఆమెకు ఆసక్తి ఉన్నది. ఆమె మనుషులలో దేవుణ్ణి చూడగలిగింది. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మనందరము కూడా మనము మన కొరకు కష్టపడుతున్నప్పుడు కాదు, ఇతరుల కొరకు కష్టపడుతూ ఉంటున్నప్పుడు మన నిజమైన సంతోషం మనం అనుభవించగలుగుతాం. ఈరోజు అవసరతలను బట్టి నీవు అధికారివై ఉండవచ్చు, నీ దగ్గరికి అనేకులు వస్తూ ఉండవచ్చు. నీవు ఆయా కార్యములు నిర్వర్తి సలహాలు ఇస్తున్నటువంటి వ్యక్తివై ఉండవచ్చు, నీ దగ్గరికి అన అనేకులు వస్తూ ఉండవచ్చు. నీ ప్రయాసము వ్యర్థము కాదు అని నిరూపించేటటువంటి తత్వము నీ చేతిలో ఉంది. నువ్వు ఏ కార్యాభివృద్ధి అందు ఆసక్తి కలిగి ఉన్నావు? అవినీతి అందున్నావా? నిజాయితీ అందున్నావా? నమ్మకముతో ఉన్నావా? మోసముతో ఉన్నావా? మనల్ని మనం పరిశీలించుకునే అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా వ్యవసాయదారుని కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి.
అతడు కష్టపడుట యందు ఎక్కడ నిరుత్సాహపడడండి, నిరీక్షణ కోల్పోడండి. ఎక్కడ వరదలు వచ్చి కొట్టుకుపోతాయో, ఎక్కడ తెగుళ్ళు వచ్చి కొట్టుకుపోతాయో, ఎక్కడ ఏ మందుల ద్వారా ఈ మొలకలు లేస్తాయో లేవో అనే బాధ అతనికి లేదు. కానీ అతడు ప్రయాసపడుట యందు ఆసక్తి కలిగి కార్యములు జరిగించుటయందు ఆసక్తి కలిగి ఉంటున్నాడు. కాబట్టి ఏదో ఒకనికి అన్నం పెట్టగలుగుతున్నాడు, ఏదో ఒకనికి జీవితముని ఇవ్వగలుగుతున్నాడు. ఈరోజు ఈ ఉదయకాల సమయమున మనం మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మన పనుల యందు, మన కార్యముల యందు మనం కష్టపడుతున్నటువంటి కష్టము వ్యర్థము కాదు అని, ఏదో ఒక రోజు ఫలిస్తుంది, అభివృద్ధి చెందుతుంది, అనేకులకు అందించబడుతుంది, నా నిజాయితీని, నా యథార్థతను, నా న్యాయమును నేను కోల్పోకుండా బ్రతుకుతాను అనేటటువంటి ఆసక్తి కలిగినటువంటి వారముగా మనము చేయుచున్నటువంటి పనులలో, కార్యములలో ఈ విధానాన్ని వెతికేటటువంటి వారముగా ఉండాలి అనేది దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకమంతటిని చూసినప్పుడు నా పని వ్యర్థమైపోతుంది అని ఏలన చేసినందుకు అనుకోలేదు, చంపుతున్నందుకు అనుకోలేదు. ఆయన ఈ లోకంలో నిజాయితీ అనేది, యథార్థత అనేది, చీకటి బ్రతుకు అనేది జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అని ఆశతో, ఆసక్తితో తన ప్రాణాన్ని సైతం మన కొరకు పణంగా పెట్టి ఆయన మరణించి పునరుత్థానుడై అనేక జీవితాలను వెలిగించినాడు. ఆ వెలుగు సంబంధమైనటువంటి కార్యముల యందు ఆసక్తులై ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితంలో మేము ఎప్పుడు కూడా మేము చేయుచున్నటువంటి పనుల యందు నిరుత్సాహపడకుండా మేము ఆసక్తి కలిగి అనేక పనులు చేయుటయందు మేము ముందుకు చురుకుగా పాలు పొందుటకు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా లోకమును దాని ఇచ్చలను చూసి మేము అధైర్యపడకుండా నీ సహాయము, నీ కృప నడిపింపును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదములతోను ప్రతి బిడ్డ నింపుమని, కన్నీళ్లతో, దుఃఖముతో, ఆయాసముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యములతో అయ్యాదేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలను మీ యొక్క కృప కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. నీ సహాయం, నీ కృపను అనుగ్రహించి ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను, స్వస్థతలను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇదిగో పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధి, నీ కాపుదల ప్రతి బిడ్డ కుంచి నడిపించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.